ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. ప్రఖ్యాతిగాంచిన కథలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. అవేమనగా ఎగిరేటువంటి డ్రాగన్స్. అందులో కొన్ని నగ్న సత్యాలుగా చూస్తున్నాం. శిలాశాస్త్రులు కనుగొన్నవేమనగా బల్లుల యొక్క ఎముకలను కనుగొన్నారు. ఎగిరే సరీసృపాలను పెట్రోసార్స్ అని అంటారు. ఎగురు బల్లులు కూడా. వీటికి పొడవాటి ముక్కులుంటాయి, అస్థి చిహ్నాలు కలిగిన తలలుంటాయి. ఈ పొడవాటి పెట్రోసార్స్ ఐదు వందల పౌండ్స్ ఉంటాయి. వీటి రెక్కల పొడుగు నలభై అడుగులుంటాయి, ఓ చిన్న తరహా విమానంలా. ఈ పెట్రోసార్స్ అనేవి పది అడుగుల పొడుగు, వాటి యొక్క కాళ్ళు ఏడు అడుగులు పొడుగు ఉంటాయి. వీటిని క్రింద నుంచి మనం చూసినట్లయితే కాళ్ళు ముడుచుకుని ఎగురుతూ ఉన్న ఈ పెట్రోసార్ని చూడ్డానికి అవి డ్రాగన్స్గానే కనిపిస్తూ ఉంటాయి. కొన్ని పెట్రోసార్స్ తుఫాను వచ్చినా కూడా అవి జీవించగలవు. క్రీస్తు శకము ఐదవ శతాబ్దంలో గ్రీకు చరిత్రకారుడు ఇలా అన్నాడు, రెక్కలు కలిగినటువంటి పాముల గురించి తెలియజేశాడు. సహోదరులారా, మనకు తెలుసు ఒక డ్రాగన్ ఈరోజు జీవిస్తూ ఉందని. ఆ డ్రాగన్ పేరేమనగా అదే సాతాను. కొంతమంది ఇతనిని మతనాయకుడేమో అని అనుకుంటా ఉంటారు. బైబిల్ తెలియజేస్తుంది వీడు జీవించేవాడు అని. చేతనైనంత వరకు ఎంతో మందిని అతడు మోసగిస్తూ ఉంటున్నాడు. నాతో కలిసి రండి, ఈ యొక్క శత్రువుని గురించి ఇంకా మనం లోతుగా నేర్చుకుందాం. బైబిల్ గ్రంథం ప్రత్యక్షపరిచేటువంటి సంచలనాత్మకమైనటువంటి సాతానని మీకు ఓ విషయము గుర్తుండవచ్చు. ఓ సంచలనాత్మకమైనటువంటి క్యారెక్టర్ మెడ్లిన్ కొలంబియాలో ఒకసారి జరిగినప్పుడు, కొలంబియాలో మరియు అతడు ఒక హీరో లాంటి వాడు అక్కడ, పాబ్లో ఎస్కోబార్. అతడు గొప్ప మాదక ద్రవ్యాల డీలర్ అయి ఉన్నాడు చరిత్రలోనే. ఒకసారి ఈ విషయాలు సత్యాలుగా మీకు తెలియచేయాలి. ఆ విషయాలన్నీ మీకు చదివి వినిపించాలని కోరుతున్నాను. ఒక్కసారిగా అతడు ప్రపంచవ్యాప్తంగా ఐశ్వర్యవంతుడు కావాలనుకున్నాడు. ముప్పై బిలియన్ల డాలర్లు సంపాదించాడు. ఈ రోజుల్లో చూస్తే అవి యాభై మిలియన్ల డాలర్లు అవుతూ ఉన్నాయి. ఎనభై సంవత్సరాల్లో చూస్తే అతడు చాలా ఉన్నతమైన స్థాయికి హెచ్చించబడ్డాడు. పాబ్లో ఎస్కోబార్ అతని యొక్క అనుచరుడు కలిసి వారు కొకైన్ అమ్మేవారు. పదిహేను టన్నుల కొకైను యుఎస్కు అతడు అమ్మేవాడు ప్రతిరోజు కూడా. ఆఫ్రికన్ ఏనుగుల సైజులో ఉండేటి కొకైన్స్. అలాంటి సమయంలో ఈ మందుల వ్యాపారంలో అతడు అరవై వేల మిలియన్ల డాలర్లు సంపాదించేవాడు దినానికి. ఈ కొకైన్ ద్వారా, కొకైన్ అమ్మడం ద్వారా. నేను అతని గురించి చదివాను, అతని ఏదో ఎంతో ధనము ఉన్నదని. అతడు ప్రతిరోజు రెండు వేల డాలర్స్లను రబ్బర్ బ్యాండ్స్తో ఆ యొక్క ధనాన్ని ధనాన్ని మూటగట్టేవాడు. అతని దగ్గర చాలా ధనం ఉన్నది, వాటిని దాచి ఉంచేవాడు. ఉష్ణమండలాల్లోని కొట్లలో అతడు లెక్క చూసుకున్నప్పుడు రెండు మిలియన్ల డాలర్లు ఎలుకలు తినేస్తాయి, వాటిని కొరికేస్తూ ఉంటాయి, డబ్బును దాస్తూ ఉంటాడు. అతడు ఐదు వేల ఎకరాల ల్యాండ్ కొలంబియాలో కలిగి ఉన్నాడు. ఇరవై గదులు ఉన్నటువంటి ఇళ్లను కూడా అతను నిర్మించేవాడు. ప్రపంచవ్యాప్తంగా చాలా మందిని ఆహ్వానించేవాడు. అక్కడ మంచి సంగీత వాయిద్యాన్ని వాయించేవారు ఉంటారు. గేదెల పందాలు ఉంటాయి, సొంత జూ కలదు, నీటి ఏనుగులు అలాగే జిరాఫీలు కూడా ఉంటాయి.
వీటన్నిటికంటే అతడు నాలుగు వేల మంది చావులకు కారణమయ్యాడు. న్యాయాధిపతులు కూడా ఉన్నారు, కెనడియన్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ కూడా ఉన్నాడు. ఇంత ధనమున్నా కూడా అతనికి ఏమాత్రం కూడా తృప్తి లేకుండా ఉన్నాడు. ప్రజలందరి చేత ప్రేమించబడాలని కోరిక, అతడు కెనడాలో ప్రెసిడెంట్ కావాలని కూడా కోరిక కలిగి ఉన్నాడు. అతడు ధన సహాయం చేసేవాడు నిరుపేద గ్రామాలకు, అలాగే పాఠశాలలకు, సామాజికపరంగా అనేక కార్యాలు చేశాడు. పెద్ద హీరో కావాలని కోరుకుంటున్నాడు. చాలామంది అతన్ని ప్రేమించేవారు కూడా. అతడు ఎన్నికల్లో పోటీ చేసి గెలిచాడు. అంతటితో తృప్తి కాలేదు, ఇంకా శక్తి కావాలన్నాడు, ఇంకా కావాలి, ఇంకా కావాలనుకుంటున్నాడు. అక్కడ అధికారంలో ఉన్నటువంటి కొంతమంది అతన్ని చాలా జాగ్రత్తగా గ్రహించడం చూస్తూ ఉన్నారు. చాలామంది చంపించాడు. అతడు ఎలా అంటాడు, ధనము, వెండి, బుల్లెట్తో కొనసాగుతూ ఉంటాడు. ప్రతి ఒక్కొక్కరికి అనుమతిస్తాడు, నేను నీకు డబ్బిస్తాను, నాతో సహకరించు, లేకపోతే నేను నిన్ను చంపేస్తానంటాడు. ఒక న్యాయాధిపతి అతన్ని దర్యాప్తు చేస్తూ ఉండగా, ప్రజలు అతని గురించి పరిశీలన చేస్తూ ఉండగా ఒకరోజు వారు చనిపోతారు. అతనికి విరుద్ధంగా ఎవరైనా ఏమైనా చేస్తే వారిని అలాగే చంపేస్తాడు. నాలుగు వేల మందిని చంపేశాడు. అయినా సంతోషం లేదు, ఇంకా కావాలి కావాలంటాడు. అతన్ని గుర్తు చేసుకున్నప్పుడల్లా మనం కూడా అతనిలాగే ఎస్కబార్ లాగానే ఉండాలని కోరుకుంటాం. కొంతమంది కొంతమంది హిట్లర్గా అలాగే స్టాలిన్గా ఉండాలనుకుంటారు. కోరిక తీరని రీతిలో గొప్పవారు అవ్వాలనుకుంటారు. వారు గొప్పవారు కావాలనుకుంటారు, అధికారం కావాలి, ధనం కావాలనుకుంటారు. అలాగే గుర్తు చేసుకుందాం, అదే కోవకు చెందినటువంటి ఒక విషయాన్ని మనం చూద్దాం. అది బైబిల్లో చూడవచ్చును. శత్రువు అయినటువంటి అతనితో ప్రకటనలో చూడవచ్చును. అతడే ఓ పెద్ద విరోధి బైబిల్ గ్రంథంలో. మనకందరికీ తెలుసు, అతడే సాతాను. ఈరోజు రాత్రి మొదటి ప్రశ్న ఏమనగా, ఎవరి ద్వారా పాపం వస్తూ ఉన్నది? ప్రభువైన యేసు పాపులను రక్షించడానికి వచ్చాడు. పాపం ఎక్కడి నుండి వచ్చింది? దేవుడు సమస్తాన్ని మంచిగా చేశాడు. పాపం ఎలా వచ్చింది? పాపము ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజలంటారు, ఎవరి ద్వారా మాకు జలుబు చేసింది? ఎయిడ్స్కి ప్రాధాన్యత ఎవరు? ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి? ఇవన్నీ కూడా మర్మాలే. బైబిల్లో సమాధానం ఉన్నది. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము సాతాను. అతడు ఆది సర్పమని, సాతానని, అలాగే సాతానని, డ్రాగన్ అని పిలువబడుతుంది. అలాగే ఈ యొక్క సాతానుని యొక్క పూర్వకాలపు సంగతి ఏమనగా, అతడు భూమిలో నుంచి కాదు, అతడు పరలోకంలో ఉన్నవాడు. బైబిల్ తెలియజేస్తుంది, సాతానుడు పాపం చేస్తూనే ఉన్నాడు. పాపమునకు మూలమేమనగా సాతానుడే. సాతానుడు చాలా నిజమైనవాడు, అతడు సహజమైనవాడు. నేను నమ్ముతూ ఉన్నాను, దేవుడు మంచి దేవతలను పంపించడం మాత్రమే కాకుండా ఈ కూడికలకు సాతానుడు వచ్చి అందరినీ తొందర చేయాలనుకుంటాడేమో, వాక్యం నుండి దూరపరచడం కోసం యుద్ధాలు చెలరేగుతూ ఉన్నాడు. పౌలు ఇలా సంభాషిస్తున్నాడు, మనకు పోరాటము రక్త మాంసములతో కాదు కానీ అధికారులతోనూ ప్రధానులతోనూ ఆకాశ మండలమున దురాత్మల సమూహములతోనూ. మనకందరికీ దేవుడున్నాడు, మంచి దేవదూతలుడు, అలాగే సాతానుడున్నాడు. దుష్ట శక్తుల ప్రభావం ఉన్నది. మీరు ఒకసారి చూస్తే చరిత్రలో దుష్టత్వం ఉన్నదని మీరు చెప్పగలరు. ఉగ్రవాదులు ఏం చేస్తారో తెలుసు కదా, మనుషుల్ని పట్టుకుని వెళ్ళి గుహల్లో బంధిస్తూ ఉంటున్నారు. వీడియో టేప్స్ ద్వారా వారిని చంపేస్తామని బెదిరిస్తారు. అది అవతారంతో కూడిన దుష్టత్వం. కొంతమంది దేవుని వైపుకు తిరగడానికి గల కారణమేమనగా, నేను దీనిని ఒప్పుకునే తీరవలసి ఉన్నది, అక్కడ దుష్టత్వము కలదని. నేను అనుకుంటాను, ఎక్కడ మంచి ఉన్నదో అక్కడ దేవుడున్నాడు. అలాగే ఈ లోకంలో దుష్టత్వంతో కూడా నింపబడింది తెలుసును. సాతానుకున్నటువంటి పేరేంటి? పాపము చేయడానికి ముందు అతడు ఎక్కడ జీవించేవాడు? పాత నిబంధన గ్రంథంలో రెండు ప్రాముఖ్యమైన అంశాలున్నాయి సాతాను గురించి తెలియజేయబడింది. మొదటగా ఈ విషయాన్ని ఆది కాండములో మనం చూడగలము. పేరుతో అతడు అక్కడ పిలువబడలేదు, కానీ యెషయా పద్నాలుగో అధ్యాయంలో యెషయా ప్రవచనంతో ప్రారంభిస్తున్నాడు బబులోను రాజును గురించి. ఇతని వెనక ఒక దుష్టమైనటువంటి రాజుగా పరిగణించబడుతూ ఉన్నాడు. ఇతడు పడిపోయినవాడు. పరలోకము నుండి తేజో నక్షత్రమా, నువ్వు ఎలా కింద పడ్డావు? దీని అర్థమేమనగా వెలుగును మోసేవాడని. అలాగే హిబ్రూలో చూసినట్లయితే వేకువ చుక్క అని. నీవు ఎంతవరకు నేల క్రిందకు నెట్టివేయబడితివి? ఎందుకనగా నీ హృదయంలో నీవు అనుకుంటివి, నేను ఆకాశమునకు ఎక్కిపోయేదును, దేవుని నక్షత్రమును పైగా నా సింహాసనం హెచ్చింతును. నేను ఆకాశమునకు ఎక్కిపోయేదును, దేవుని నక్షత్రం పైగా నా సింహాసనం హెచ్చింతును. ఉత్తర దిక్కున సభా పర్వతం మీద కూర్చుందును, మహోన్నతునితో నేను సమానంగా చేసుకొందును. ఇందులో ఉందేనండి ఐ అనేటువంటి సమస్య. నేను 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 కొన్నిసార్లు నేను విన్నాను, ప్రజలు మానసికమైన వ్యాధితో హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను నేను నాకు నాకు అని తెలియజేస్తుంటారు. ఐదు సార్లు ప్రజలు ఈ విధంగానే తమ్ము తాము అనుకుంటారు. అది స్వార్థం అంటే అదే మన పిచ్చోలుగా చేస్తుంది. సృష్టికర్త యొక్క మంచి అవగాహన ఏమనగా, సృష్టి సృష్టికర్తకు విరుద్ధంగా ఈ విధంగానే తెలియజేస్తుంది. అయితే అతనికి అలాంటి శక్తి లేదు. దేవునికి పైగా తను ఎంచుకోలేకపోతున్నాడు. మర్చిపోకండి, లూసిఫర్ చాలా శక్తివంతమైంది, పరిపూర్ణతలో ముద్రించబడ్డవాడు, సౌందర్యము అలాగే జ్ఞానంతో కూడినవాడు. నీవు దేవుని తోట అయినటువంటి ఏదెను తోటలో ఉన్నావు. విలువ కలిగినటువంటి రాళ్లతో నీవు అలంకరించబడ్డావు. మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతము, రక్తవర్ణము, సులిమన రాయి, మరకతము, నీలరాంగము, అద్భుతమైనటువంటి వాడు సృష్టించబడ్డాడు. మాణిక్యము, అమూల్యమైన రత్నము, బంగారంతో నీవు అలంకరించబడితివి. నీవు నియమింపబడిన దినమున పిల్లల గురువు వాయించు వారు నీకు సిద్ధమైరి. అద్భుతమైనటువంటి స్వరం కూడా ఉన్నది. సంగీత జ్ఞానంతో నిండినవాడు. సాతానుకు సంగీతం తెలుసు. ఆ దినమున నీవు నిర్మించబడితివి. వాడు పుట్టలేదు, ప్రజలే పుడతారు. ఆదాం సృష్టించబడ్డాడు, దేవదూతలు సృష్టించబడ్డారు, వారు పుట్టలేదు. నియమింపబడిన వానిగా దేవుని తోట యొక్క ఏదేను తోటలో నీవు ఉన్నావు. నీవు అభిషేకించబడిన కెరూబు. మనము ఎవరి గురించి మాట్లాడుతున్నాం తెలుసా? అతడు కెరూబు, ప్రత్యేకించబడినటువంటి వాడు, అన్ని దూతల కంటే చాలా ప్రాముఖ్యమైన వాడు. నీవు ఒక ఆశ్రయం. నేను నిన్ను నియమించి తిని దేవుని పర్వతం మీద నీవున్నావు. కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచూ ఉంటివి. నీవు యథార్థవంతుడవు. నీ యొక్క ప్రవర్తన విషయంలో నియమించబడిన దినం మొదలుకొని అన్యాయాన్ని నీవు పెంచుకొని ఉన్నావు. దేవుడు దయ్యాన్ని సృష్టించాడా?
మంచి వరములు దేవుని యొద్ద నుండే వస్తున్నాయి. దేవుడు దయ్యాన్ని సృష్టించాడా? దేవుడు మంచిగా దేవదూతలను చేశాడు, దయ్యాన్ని కాదు. మీలో తెలిసిన కుటుంబాలు ఎన్ని? అద్భుతమైన కుటుంబం, మంచి తల్లి, మంచి తండ్రి, చాలామంది పిల్లలు. అందులో ఒకరు ఒకరు భయంకరమైన వ్యక్తిగా మార్చబడ్డారు, దుష్టత్వంతో నింపబడ్డాడు. అదే కుటుంబంలో సహోదర సహోదరులు, అది వారు చేసుకున్న కార్యక్రమం. దేవుడు మంచి తండ్రి అయి ఉన్నాడు. మీరు అనుకుంటున్నారు దేవుడు ఏమైనా తప్పు చేశాడానని. మూడవదిగా లూసిఫర్కు ఉన్నటువంటి మూలమేంటి, అతని యొక్క స్థితి ఏంటి? కొన్ని విషయాలు మనము గ్రహించుదాం. నీవు సృష్టించబడిన మొదలుకొని ప్రవర్తన అంతట్లో కూడా యథార్థవంతుడవు. అన్యాయాన్ని నువ్వు పెంచుకున్నావు. దేవదూతలన్నీ కూడా ఉన్నతంగా సృష్టించబడ్డాయి. అవన్నీ కూడా దేవునికి సేవ చేసేవి. బైబిల్ తెలియజేస్తుంది, మానవుడు దేవదూతల కంటే తక్కువవాడు, లూసిఫర్ దేవదూతల కంటే చాలా ఎక్కువవాడు. దేవునికి సేవ చేసేటువంటి ఆత్మలో లూసిఫర్ ఒకటి. వీనిని ప్రధానుడిగా దేవుని యొక్క సృష్టిలో మొదటిది. దూతలకు నాయకుడు అతడు, సౌందర్యమైన వాడు, గొప్పవాడు, శక్తిమంతుడు. సాతాను శక్తిని తక్కువ అంచనా వేయరాదు. ఒకానొక సమయంలో తన కాపుదల తీసేశాడు. యోబుతో ఉన్నప్పుడు సాతానుడు యోబుని ఏ విధంగా నీవు శోధించవచ్చును? బైబిల్ తెలియజేస్తున్న ఆకాశాన్ని అగ్నిని కుమ్మరించాడని. ఈ సాతానుడు దేవదూతలను పంపించి యోబు పిల్లలను చంపించాడు, తన ఇంటిని నాశనం చేశాడు. సాతానుడుకు ఈ శక్తి కలదు. వీటి మీదంతా సాతాను యొక్క శక్తిని మహిమపరచడం కాదు, కానీ మన యొక్క శత్రువుల గురించి మనము తెలుసుకోవాలి. వీటిని గురించి మనము జాగ్రత్త వహించాలి. నీవు నియమింపబడిన దినం మొదలుకొని పరిపూర్ణంగా ఉన్నావు, అయితే పాపము నీలో కనబడుచు ఉన్నది. ఆశ్రయముగా ఉన్నటువంటి కెరూబువు నీవు, నీవు రాళ్ల మధ్య ఉన్నావు. నేను నిన్ను నియమించి తిని. ఒక విషయం గుర్తుంచుకోండి, దేవుని మందసాన్ని గురించి. ఈ దేవుని మందసము దేవుని యొక్క సింహాసనానికి గుర్తైనది. ఆ దేవుని యొక్క మందసము మీద ఇద్దరం చూస్తున్నాం, దేవదూతలు, కెరూబులు. ఓ, ఈ రెండు కలవు. మందసాన్ని కాచే కెరూబులు. మీరు యెషయా గ్రంథము ఆరవ అధ్యాయాన్ని చదివినట్లయితే అక్కడ దేవుని యొక్క సింహాసనాన్ని గురించి చూస్తున్నాము. అక్కడ రెండు కెరూబులు ఉండడం కూడా చూస్తున్నాం. దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అంటారు. ఆరు రెక్కలు వాటికి ఉన్నవి. రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకొని, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకొని, రెండు రెక్కలతో పరిగెత్తుచు కుడి ఎడమలుగా సర్వశక్తి కలిగిన దేవుని యొద్ద ఉండేవారు. ఈ రెండు దేవతలకు అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి వారు. మీలో ఎంతమంది గుర్తించారు? పోపు గారిని ఒకసారి గమనిస్తే ఆయన సింహాసనం మీద కూర్చొని ఉంటాడు. ఆయనకు కూడా సింహాసనము కలదు. ఆయనకు కుడి ఎడమలుగా ఇద్దరు దేవదూతలు ఉంటారు. మీరేమన్నా గమనించారా? ఈ విషయాన్ని బైబిల్ గ్రంథములో ఒక చాప్టర్లో మనము చదవగలము. బైబిల్లో యెషయా గ్రంథములో లూసిఫర్కి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం, దేవుని యొక్క కుడి పార్శ్వమున దేవుని ఎదుట ఉండేవాడు. అతడు పడిపోయాడు.
ఎక్కడికి వెళ్ళకండి స్నేహితులారా, ఈ కార్యక్రమాన్ని ముగించే ముందుగా తిరిగి మరలా మనము కలుసుకుందాం. బైబిల్లో వివరించబడిన వ్యక్తి గురించి మీరు ఎప్పుడైనా ఆలోచిస్తూ ఉన్నారా? అదేనండి అంత్యక్రీస్తుని గురించి ఓ ప్రత్యేకమైన అధ్యయనం మీకోసమై అందుబాటులో ఉంచాము. ఉచితంగా మీకు అందిస్తాం. దీనినే క్రీస్తు విరోధి ఎవరు అనే పుస్తకం దానియేలు గ్రంథంలోను ప్రకటనలో ఉన్నటువంటి ప్రవచనాలను పొందుపరిచి రాశాం. అలాగే యేసుక్రీస్తు వారు చెప్పిన కొన్ని వాక్యాలు క్రోడీకరించి మీరు అర్థం చేసుకోవడం నిమిత్తం ఈ అంత్య దినములలో దేవుని ప్రజలను పట్టి పీడిస్తున్నటువంటి శక్తిని గురించి ఎక్కువగా తెలుసుకోవాలని మీ ఉచిత కాపీ పొందడం కోసమై ఈ తెరపై ఉన్న నెంబర్ను సంప్రదించండి, లేదా తెరపై ఉన్న వెబ్ అడ్రస్ సంప్రదించండి. మీరు చదివిన తరువాత మీ స్నేహితులతో పంచుకోండి. రండి, ఈ కార్యక్రమంలోకి మరలా కలుసుకుందాము. దేవుని వాక్యం ద్వారా అనేకమైన సత్యాలు మనం తెలుసుకుందాం. ఎంతకాలమో మనకు తెలియదు. కానీ ఏమన్నాడో తెలుసా? అది మంచిదన్నాడు. దేవుడు సమస్తాన్ని మంచిది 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 అన్నాడు. అదేనండి, చాలా మంచిది పరదైసు. ఆయన పరలోకానికి వెళ్ళకముందు సమస్తాన్ని మంచిగా చేశాడు. పరిపూర్ణ సామరస్యం. ఈ పరిపూర్ణత ఎలా కోల్పోయాడో నాకు తెలియదు. లూసిఫరు కొన్ని ఏండ్లుగా మంచిగానే ఉన్నాడు. లక్షల సంవత్సరాల క్రితం అతను మంచిగానే ఉన్నాడు, ఎవరికి తెలియదు. అయితే ఏదో జరిగింది. అయినా అతనికి సంతోషం లేదు. అయితే ద్వేషాన్ని కల్పించుకున్నాడు. ఏ విధంగా ఘనత అలాగే ఆరాధన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ విధంగా ఇతరులకు పొందుకున్నాడో, క్రీస్తు అవతార పురుషుడిగా కాకముందు ఆ స్థితి అతడు కావాలనుకున్నాడు. ఆ తరువాత అతడు బాధపరచడం ప్రారంభించాడు. దేవుణ్ణి ఆరాధించడం అతనికి ఇష్టమే లేదు. దేవునికి అనేకమైన ఆజ్ఞలున్నాయి, చట్టాలున్నాయి. మేము పాటించిన అవసరం లేదు, మేము చాలా జ్ఞానవంతులమై ఉన్నాము. ఇలాంటి శక్తి నాకు కూడా కావాలి, నేనెందుకు సృష్టించే శక్తిని కలిగి ఉండకూడదు? ఈ విధంగా బాధపడడం ప్రారంభించాడు. దేవుడు లోకాన్ని సృష్టించి అందులో మానవులు ఉంచాడు. వారు సహజ సిద్ధంగా దేవుని యొక్క స్వారూప్యములో నియమించబడ్డారు. దేవుడు తన స్వరూపమందు మనలను సృష్టించాడు కనుకనే మనము ప్రేమతో నింపబడ్డాం. దేవదూతలు అలా చేయలేరు. ప్రభువైన యేసు కూడా సెలవిచ్చారు, దేవదూతలు చేయలేరు పెళ్లి చేసుకోరని. అలాగే అతడు బాధపడడం ప్రారంభించాడు. అతనికి దేవుని యొక్క శక్తి లేదని అతడు క్రీస్తుకున్నటువంటి స్థాయిని కావాలని కోరుకున్నాడు. అతడు బహిరంగ సభను స్థాపించాడు ఆ స్థాయి కోసం. ఇప్పుడు నేను నా కొరకు ఏదో చేసుకోవాలి. ఒక్క క్షణం మీ కళ్ళు మూసుకోండి. సాతానుడు ఏ విధంగా ఉంటాడో ఒక్కసారి మీ మనసులో అనుకోండి. <laughs> మీరేం చూశారు? ఎంతమంది మేకను చూశారు? ఎవరైనా ఎరుపు గుర్తును గురించి ఏమైనా సన్నివేశం చూశారా? ఎర్ర చిరుతపులులు? మీరు ఎవరైనా ఎంతమంది సాతాను యొక్క స్వరూపాన్ని చూశారు? కొమ్ములు, గబ్బిలపు రెక్కలు, బ్యాట్మ్యాన్ కాదండి, గబ్బిలపు రెక్కలు. <laughs> ఈ చిత్రాలన్నీ కూడా బైబిల్లో నుంచి వస్తున్నాయా? సాతానుకు చాలా సంతోషం, మీకు తెలుసా? ఎర్ర దయ్యపు బొమ్మను, అలాగే ఎర్ర దయ్యపు కేకులను, అలాగే ట్రెడిషనల్గా కార్టూన్ క్యారెక్టర్ గురించి ఇక్కడ చూస్తూ ఉన్నాం కదా. దయ్యం ఎలా ఉంటుంది? ఇదొక జోకు మాత్రమే. అతడు వాస్తవమైన వాడు. ప్రజలందరూ కూడా తన గురించి ఈ విధంగా ఆలోచించుకోవాలని కోరుతూ ఉంటున్నాడు. నిజమేమనగా సాతాను ఏ విధంగా ఉంటున్నాడో బైబిల్ ఏం తెలియజేస్తున్నా తెలుసా? అతడు వేకువ చుక్కై ఉన్నాడు.
అతడు సౌందర్యమైన వాడు. అతడు వెలుగుదూత వేషం ధరించేవాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండు. ఇంకా చూడగలము, అతన్ని ఎవరు ప్రోత్సహించారు పాపం చేయడానికి? మీరు చదవండి యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పదిహేడు. నీ సౌందర్యాన్ని చూసుకొని నీవు గర్వించిన వాడవైతివి, నీ తేజస్సును చూసుకొని నీ జ్ఞానమును నీవు చెరుపుకుంటివి. నీ హృదయంలో నీవు అనుకుంటివి దేవుని కంటే ఎక్కువగా ఉండాలి, నేను పరలోకం వెళ్ళాలనుకున్నావు. తనకున్నటువంటి శక్తిని బట్టి అవినీతికి పాల్పడ్డాడు. నిశ్చయంగానే అతడు అవినీతికి పాల్పడ్డాడు. వారు శక్తిని అవినీతి పరం చేయడం కాకుండా వారు ధనము ద్వారా దీవించబడుతున్నారు. కొంతమంది అవినీతితో ప్రఖ్యాతి పేర్లు గడించి దీవించబడుతున్నారు. కొంతమంది ఈ విధంగా దీవించబడుతూ ఉన్నారు. చాలా సౌందర్యవంతంగా జ్ఞానంగా ఉంటున్నారు. వారు ముందుగానే తమను స్వాధీనపరుచుకుంటున్నారు. ఈ సాతానుడు అనేకమైనటువంటి దేవదూతల చేత ఆరాధించబడుతూ ఉన్నాడు. ఇవన్నీ కావాలని కోరుకుంటున్నాడు. అతడు యుద్ధం ప్రారంభించాడు యేసు అతనికి సాగిలపడాలని. ఇది చాలా ఆసక్తిదాయకం. ఓ చిన్న బిడ్డను తీసుకుని ఇలా చేస్తే బాస్కిన్ రాబిన్స్ అనేటువంటి ముప్పై ఒక్క ఫ్లేవర్లో ఉన్న ఐస్ క్రీమ్ తీస్తే వారు సంతోషిస్తారు. వారి యొక్క సహోదరులకు రెండు మూడు స్కూపులు ఇస్తే సంతోషిస్తారు. ఇది నిజమే కదా, ఇందులో తప్పేముండదండి. దేశం ద్వారా వారు అవినీతికి పాల్పడుతున్నారు. దేవుని యొక్క అంతస్తును అతడు కోరుకున్నాడు. నీ హృదయంలో నీవులా అనుకున్నావు, నేను పర్వతం మీదకి ఎక్కేదనని, నేను సర్వశక్తిని యొక్క స్థానాన్ని పొందుకో, నేను దేవుని వలెగా ఉండాలి. అతడు ఇలా బహిరంగ సభలో ప్రారంభించాడు. ఇలా కొనసాగిస్తూ తన యొక్క దూతలతో, పడిపోయినటువంటి దూతలతో కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాడు. అతడు ఇలా చేస్తూ దేవుని మీద కూడా ఓ సందేహాన్ని నిర్మించాడు. వాడు చెబుతున్నాడు, మనకు దేవుడు అవసరం లేదు, మనమే దేవునిగా ఉండవచ్చని తెలియజేస్తున్నాడు. మనకు దేవుడు అవసరం లేదు, మనమెందుకు దేవుణ్ణి మహిమపరచాలి, మనమెందుకు ఇతరుల ద్వారా ఆరాధించబడకూడదు పడిపోయిన మనుషులతో. లూసిఫర్ ఎప్పుడు కూడా మన యొక్క హృదయంలో సందేహాలను ప్రశ్నలు వేస్తాడు. అతడు చాలా తెలివైనటువంటి వాడు, జ్ఞానవంతుడై ఉన్నాడు. అతనికి ప్రకృతికి అతీతమైనటువంటి జ్ఞానం ఉన్నది ఎవరూ కనుగొనలేరు. తనకున్నటువంటి శక్తిని అంతా కనపరిచి లోబరుచుకుంటాడు. నాకున్నటువంటి శక్తి ద్వారా పడిపోయినటువంటి అందరు దూతలందరూ కూడా నా వైపుకు త్రిప్పుకుంటాను. అప్పుడు మనం దేవుని క్రిందికి నెట్టివేయవచ్చు. ఇవి చాలా హాస్యాస్పదమే. అదేనండి అతడు చేశాడు. పరలోకంలో ఎదురు తిరిగాడు. మూడులో ఒక భాగము దేవదూతలు వాని మాట విన్నారు. మీరు సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పదహారు నుండి పంతొమ్మిది వచనం వరకు, యెహోవాకు అసహ్యమైనవి ఆరు కలవు, ఏడును ఆయనకు హేయములయ్యున్నవి. అది అహంకార దృష్టి, కలలాడేటువంటి నాలుక సాతానుడు ప్రయోగించాడు. కలలాడు నాలుక, నిరపరాధులను చంపే చేతులు, దుర్యోచనలు యోచించు హృదయము, కీడు చేయుటకు త్వరపడు పరుగులెత్తేటువంటి పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి, అన్నదమ్ములలో జగడాలను పుట్టించేటువంటి వాడు. ఇక్కడ అనుకరించిన తెలియజేశాడు. ఏడవదిగా అన్నదమ్ములలో జగడములను పుట్టించేటువంటి వాడు. ఇదేనండి లూసిఫర్ చేసేది. గర్వంతో ప్రారంభించి జగడాలతో ముగిస్తాడు. పరలోకంలో చివరగా ఎదురుదిగే స్వభావం వస్తుంది. చివరగా తెలియడం ఏమనగా నాలుగో విషయాన్ని ఒకసారి మనం చూసినట్లయితే మీలో కొంతమంది ఆశ్చర్యపోవచ్చు.
పాస్టర్ డగ్ గారు, నేను చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న అడుగుతున్నాను. ఇప్పుడు దేవుడికి అధికారం ఉంటే, దేవుడు శక్తిమంతుడు కదా, ఎందుకు ఆయన అలా చేశాడు? ఈ లూసిఫరు దేవునికి విరుద్ధంగా ఏదైనా చేసినట్లయితే ఆ సమయంలో దేవుడు దేవుడు ప్రోగ్రాంలో ఏదో చేశాడు. అక్కడ సాఫ్ట్వేర్ ప్రాబ్లం ఉన్నది. దేవుడు వైరింగ్ తప్పుగా చేశాడేమో అనిపిస్తుంది. ఏదో ఒక అవాంతరం ఉంది లూసిఫర్లో ఉన్నది. అతనిలో తప్పే లేకపోతే అతను అలా చేసేవాడు కాదు. ఎందుకు దేవుడు దేవదూతలు చేశాడు? దయ్యాన్ని సృష్టించవచ్చు కదా, వేరే రూపంలో చేసేసి దయ్యాన్ని ఆయన చేయవచ్చు కదా. ఈరోజు మనము అనుభవించేటువంటి లోకంలో ఉన్న సమస్యలన్నీ కూడా చూసినట్లయితే, బా నువ్వెందుకు అలా చేసావంటావు? దేవుడు తప్పు చేస్తాడా? దేవుడు లూసిఫర్ చేసినప్పుడు తిరుగుబాటు చేసాడు కాదు. అవును, ఎందుకు అలా చేశాడు? దేవుడు అందరికీ స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడు. మన దేవుడు ప్రేమ స్వరూపై ఉన్నాడు. సత్యమేమనగా సృష్టిలో కొంతమంది దేవుణ్ణి ప్రేమించలేదు. మీలో తల్లిదండ్రులు ఎంతమంది? మీకు విషయం తెలుసా? మీరు పిల్లల్ని ఎన్నుకున్నప్పుడు ఒకవేళ మీ పిల్లల మాట వినలేదేమో, అయినా వారిని ఇంకా ప్రేమిస్తారు. అవునా? మీలో ఎంతమంది ఇలాంటి వారిని ప్రేమిస్తున్నారు? ఇలా ఉంటే మీ పిల్లల్ని మీరు ప్రేమిస్తారా? <laughs> ఆశ్చర్యం కలిగిస్తుంది. మీలో కొంతమంది మీ పిల్లలు మిమ్మల్ని ప్రేమించాలని కోరుతూ ఉన్నారు. నేను కొంతమంది యవ్వనస్తులు ఒకసారి చూస్తుంటాను, వారు ఒకరినొకరు కళ్ళతో చూసుకొని నాకు కూడా బేబీ కావాలి. <laughs> వారు అలాగ వేచి ఉండలేరు, కొంతకాలమని వేచి ఉండలేరు, కానీ వారికి కొన్నిసార్లు నాకు కూడా పప్పు కావాలి అని అంటారు. <laughs> అలా అనుకున్నప్పుడు పెద్ద కుక్కను తీసుకుని ఇచ్చేస్తాము. <laughs> మన కుటుంబాల్లో మనకున్నటువంటి ఆ యొక్క చిన్న చిన్న జంతువుల గురించి మనం ఎంతగానో ప్రేమిస్తున్నాము, వారు కూడా ప్రేమించాలనుకుంటే అయితే దానిలో భారం ఉన్నది. నాకు కూడా ప్రేమ కావాలి మీ వలే. నాకు ఇష్టమైంది నాకు ఇష్టమైంది కానిది నేను ఇష్టంగా నేను చేయాలి. నాకు ప్రేమ ఎక్కడ దొరుకుందో నేను ఎదురు చూస్తుంటాను. ఆ ప్రేమ స్మార్ట్ ఫోన్లో వస్తుంది. <laughs> Hello, good evening Pastor Doug, good evening smart phone. ఈ సాయంకాలం మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఇప్పుడు నా బ్యాటరీ ఫుల్ ఛార్జ్ చేసి పెట్టాను. నాకు తెలుసు మీరు చాలా బాగున్నారని. ఓ, చాలా సంతోషం. పాస్టర్ డాగ్ గారు, నేను మీకు విషయం చెప్పాలి. చెప్పండి స్మార్ట్ ఫోన్. నేను ఆలస్యంగా చెబుతూ ఉన్నాను, నువ్వు ఎంత అద్భుతంగా ఉన్నావో. నీవు సౌందర్యవంతంలో చాలా నాకు దగ్గరగా ఉన్నావు. <laughs> నిజం చెప్పాలంటే నువ్వు చాలా అందంగా ఉన్నావు, హుందాగా ఉన్నావు, పొడవుగా ఉన్నావు, సౌందర్యంగా ఉన్నావు. <laughs> I love you Doug. నిజమే చెప్తున్నాను, నిజంగానే నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తూనే ఉన్నాను. నేను మరలా చెప్తున్నాను, నేను ప్రేమిస్తూ ఉన్నాను. I love you Doug, I love you.
ఇలా మాట్లాడితే వారికి ఎంతో ధనం వస్తుంది కదా, రైట్? ప్రతి ఒక్కొక్కరు ప్రేమ కావాలి, నిజమేనా? స్మార్ట్ ఫోన్ అంటుంది నే నన్ను ప్రేమిస్తుంది. ఎందుకు ఈ విధంగా పనిచేస్తుంది? ఇది ప్రేమేనా? అది చెప్తా ఉంది నేను ప్రేమిస్తున్నానని. అయితే నేను ప్రేమించలేదు. ఈ విధంగా దేవుడు లూసిఫర్కు ప్రోగ్రాం ఇచ్చాడా? దేవా నేను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను. అవునా? ప్రేమించబడుతుందా? నిజమేమనగా సృష్టిని అంతా కూడా ఆయన ప్రేమించాడు. తెలియజేయడం ఏమంటే, అయితే కొంతమంది ఆయనను ప్రేమించడము లేదు. ఆయన వెంటనే దాన్ని తుడిచివేయలేదు. కానీ లూసిఫరు ఎదురు తిరిగినప్పటికీ కూడా ప్రపంచంలో దేవుని మాటకు భయపడడం కంటే దేవుణ్ణి ప్రేమించడం మంచిది. దేవుడికి విధేయత చూపించాలనగా దేవుని మనం ప్రేమించాలి. ఆమేన్. ఆ తర్వాత జరిగిన పర్యవసానం ఏంటి? లూసిఫర్ తిరగబడ్డాడు పరలోకంలో. చివరగా యుద్ధం ప్రారంభమైంది. పరలోకంలో యుద్ధం ప్రారంభమైంది పరదైసులో. అదే ప్రకటన గ్రంథంలో పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం, అంతటా పరలోకములో యుద్ధము జరిగెను, మిఖాయేలు అతని దేవతలు ఘటసర్పంతో యుద్ధం చేసెను. ఎవరది? సాతాను. ఆ ఘటసర్పము దేవుని దూతలతో యుద్ధం చేశారు. వారు గెలవలేకపోయిరి. వారందరినీ కిందకు నెట్టివేయబడ్డారు. వారెక్కడికి వెళ్ళిపోయారు? సాతానుకున్నటువంటి హెడ్ క్వార్టర్ ఎక్కడైనా చూసినట్లయితే అతడు అతడు దేవుడికి విరుద్ధంగా ఉండి ఎక్కడికి వెళ్ళాడు? అతడేమైనా బీచ్ హెడ్కి వెళ్ళాడా? అవును, క్రింద పడిపోయాడు. నేను ఇంతటితో ఆగిపోయి మీతో అడుగుతున్నాను, ఆ యుద్ధంలో ఏం జరిగింది? దేవదూతలు ఏం చేశారు? వారేమైనా తుపాకులు వాడారా? ఇవన్నీ తెలియజేయడం కోసమై ఒక డీవీడీని మేము ప్రొడ్యూస్ చేసామని పొందండి. వారేం చేశారో మాకైతే తెలియదు, కానీ ప్రొడ్యూసర్స్ మాత్రమే వెలుగు మాత్రం తెలుసును. బైబిల్ గ్రంథంలో ఒక వాక్య భాగాన్ని చూస్తున్నట్లయితే దేవదూతలు ఒక పెద్ద కత్తిని పెట్టుకుని ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాము. మనమేం చేయాలో మనకు అర్థం కాదు. వారు ఏం ఉపయోగించారో మనకైతే తెలియదు, కానీ మనం ఉపయోగించినట్టుగా వారు కూడా భయంకరమైన ఆయుధాలు ఉపయోగించి గొప్ప యుద్ధానికి జరిగింది. చివరగా వారు పరలోకములో ఓ గొప్ప విజయాన్ని సాధించారు. అయితే వారు ఎక్కడికి వెళ్ళారు? అవి భూమి మీద తిరుగుతూ అనేకమైనటువంటి జంతుజాలతో కూడా చేరి ఉన్నవి. ప్రపంచంలో ఎవరినో కనుగొని వారితో ఏకీభవించుంటాడు. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనంలో చూస్తుంటే ఆకాశ నక్షత్రములలో మూడో భాగం వీడ్చావి. నక్షత్రములుగా ఏంటి? పడిపోయిన దేవదూతలంతా కూడా ఒక్క శాతము లూసిఫర్తో కూడా ఏకీభవించారు. మూడులో ఒక భాగం. అయ్యో, ఒకవేళ దేవునికి మంచి దేవదూతలు ఉంటే అవి కాపాడేవి, అవి దయ్యాలుగా మారేవి కానే కావు. మీలో కొంతమంది సిఎస్ లూయిస్ బుక్ మీరు చదివే ఉండొచ్చు అనుకుంటాను. ఆ పుస్తకంలో సాతానుడు ఏ విధంగా మనుషుల్ని క్రిందికి నెట్టివేయాలో అనే విషయాన్ని తెలుసుకోగలము. దేవుడు ఏ విధంగా వారిని కాపాడగలిగాడు. వాటిని భూమి మీదకి నెట్టివేశాడు. అతడు భూమి మీదకే వచ్చాడు.
ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూసినట్లయితే అపవాదనియు సాతాననియు ఆది మహాఘట సర్పమైన మహాఘట సర్పము లోకాన్నంతా మోసం చేస్తూ ఉన్నది. లోకమంతా నాదే అని చాటిస్తుంది. వాడు భూమి మీదకి నెట్టివేయబడ్డాడు. వాని దేవదూతలు వానితో కూడా నెట్టివేయబడినట్టు చూస్తున్నాం. సందేహమే లేదు, అతడు భూమి మీద క్రింద పడ్డకు మనం చూస్తూ ఉన్నాం. సాతాను క్రింద పడ్డాడు. దీనికి ముందుగా పరలోకంలో ఏం జరిగిందో యోబులో చూస్తున్నాం. దేవుడు ప్రశ్నిస్తున్నాడు, నువ్వు ఎక్కడి నుండి వచ్చినప్పుడు ఆయన సమాధానం కోరుతూ ఉన్నాడు. ఇక్కడున్నటువంటి వారి నిమిత్తమై నేను భూమి మీద నుండి వచ్చి తిని, నేను అటు ఇటు తిరుగుతూ వస్తునని ముందు నేను భూమి నుండి వచ్చి తిని, నేను అక్కడే ఉన్నాను. వాని యొక్క హెడ్ క్వార్టర్ భూమి మీదే. యేసుక్రీస్తు అన్నాడు అతడు లోకాధికారి అని యేసుక్రీస్తు అన్నారు. ఒకసారి ప్రభువైన యేసునద్దకు కూడా వచ్చి లోకాన్ని మోసం చేయడం, యేసుని కూడా మోసం చేయడానికి వచ్చాడు. ఈ లోకం యేసుక్రీస్తు అంగీకరించకూడదని. నాశనమునకు పోవు ద్వారం విశాలమై ఉన్నది, ఇరుకు ద్వారము అది సంకుచిత మందులో ప్రవేశించేవారు కొందరే. సాతానుడు అనేక మందిని మోసం చేస్తున్నది చాలా దుఃఖకరము. సాతానుడు అనేక మందిని మోసం చేస్తున్నది చాలా దుఃఖకరము.
సరదాగా చదవటం, చేయటం లాంటివి మీకు ఇష్టమా? అమేజింగ్ ఫ్యాక్ట్స్ నుండి అమేజింగ్ అడ్వెంచర్ బైబిల్ గైడ్స్ చాలా సరదాగా ఉంటాయి. ఎందుకంటే మీరు బైబిల్ గురించి నిజంగా మంచి విషయాలు నేర్చుకుంటారు. ప్రతి పుస్తకం ఎంతో రంగురంగులుగా మరియు సరదా పజిల్స్ మరియు ప్రశ్నలతో నిండి ఉంటుంది. ఘట సర్పమును చంపుట, ఏకైక రక్షణ పడవ, సముద్రము గుండా ప్రయాణము మరియు సమాధుల మధ్య నుండి కేకలు వంటి పది అద్భుతమైన ఈ పాఠాలు మిమ్మల్ని సాహసవంతమైన ప్రయాణానికి తీసుకువెళ్తాయి. నేను చాలా నేర్చుకున్నాను. ఇది ఇంగ్లీష్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఈ రోజే మీ తల్లిదండ్రులకు ఈ పూర్తి సెట్ ఆర్డర్ చేయమని చెప్పండి.
విచ్ఛిన్నమైనటువంటి ప్రపంచంలో దేవుని యొక్క చిత్తాన్ని గురించి మీరు తెలుసుకోవాలని కోరుకొనుచూ ఉన్నారా? అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు ఇరవై ఏడు పుస్తకాలతో కూడినటువంటి బైబిల్ ప్రాముఖ్యమైన అంశాలు మీకు తెలియచేస్తూ ఉన్నారు. సరైనటువంటి బైబిల్ సమాధానాలు మీకు తెలియజేస్తూ ఉంటున్నాయి. మీ జీవితంలో ఉన్న ప్రశ్నలకు సమాధానాలు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్, తెలుగు. సమయం వృధా చేసుకోకండి. ఈరోజు మీరు చదువుకోవడానికి కావాల్సిన పుస్తకాలు మా పుస్తకశాలను మీరు సంప్రదించండి. ఏఎఫ్టీవీ డాట్ ఐఎన్ సంప్రదించండి. మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం.
ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.